అంతా పుట్టాక ఈ అచ్చోదుడు కూడా పుట్టాడు. చివరిలో కపిలుడు పుట్టాడు. ఆ కపిలుడు తపస్సు చేసుకున్న స్థలమే ఇవాళ కపిలారణ్యం. అదే కాలిఫోర్నియా అంటే. కాలిఫోర్నియా అని పిలువబడేది ఆ రోజుల్లో కపిలారణ్యం. అవన్నీ మనవే, వీళ్ళంతా కొట్టేశారు. డచ్చి వాళ్ళు, పిచ్చివాళ్ళు, ఈ వీళ్ళంతా కలిసి మన దేశాలన్నీ కొట్టి కొట్టి ఇలా చేశారు. ఎంత అండి ఆ రోజుల్లో ఎంత గొప్ప సామ్రాజ్యం. మీకు స్పెయిన్ ఎంత దూరంలో ఉంటుంది? ఓ 4 గంటలు 2 గంటలు ఉంటుంది. అంటే ఫ్లైట్లో 2 గంటల పైన ఉందని చూశాను నేను. కాబట్టి కొంచెం దూరం అయి ఉంటుంది. బహుశా ఏ 1400 కిలోమీటర్లు ఉంటే 2 గంటల పైన ప్రయాణం ఉంటుంది. స్పెయిన్ రాజధాని మ్యాడ్రిడ్ అంటే మద్రదేశం ఆ రోజుల్లో. అంటే శల్యుడు పరిపాలించిన మద్రదేశం అంటే మ్యాడ్రిడ్. అక్కడ నుంచి మాద్రిని, శల్యుడి చెల్లెల్ని పాండురాజు హస్తినాపురం నుంచి వచ్చి చేసుకుని వెళ్ళిపోయాడు. మళ్ళీ చక్కగా ఓడల్లోనూ వాటిల్లోనూ ప్రయాణం చేసి వచ్చి. కాబట్టి ఎంత సామ్రాజ్యం ఆలోచించండి. మద్రదేశం మ్యాడ్రిడ్ అని ఇప్పటికీ చాలా మంది తెలియదు. ఇప్పుడిప్పుడు కొంతమంది మాలాంటి వాళ్ళ దగ్గర తెలుసుకుని గూగుల్లో పెట్టారు, ఇప్పుడు అందరికీ తెలుస్తుంది అనుకోండి. కపిలారణ్యం అంటే కాలిఫోర్నియా. ఆ రోజుల్లో మీకు చూడండి, ఐంద్రఖండం అని పిలిచేవారు. ఐంద్రఖండం అంటే అమెరికాలో ఉన్నటువంటి చాలా ప్రాంతం, అట్లాంటా దగ్గర నుంచి దానంతా ఐంద్రఖండము అంటారు. మనది జంబూద్వీపం అని పిలిస్తే అక్కడ ఒక్కొక్క ద్వీపానికి ఒక్కొక్క పేరు. 9 ద్వీపాలు ఉండేవి ఆ రోజుల్లో అన్నమాట. జంబూద్వీపే, అలాగే ప్లక్షద్వీపము. ఈ ద్వీపాలన్నీ కూడా భూమండలంలో ఆ రోజుల్లో 9 భాగాలు చేసిన వాడు స్వయంభూముని యొక్క సంతానం వాళ్ళు అనమాట. వాళ్ళు అలా రథం మీద తిరుగుతూ ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరు పెట్టారు. ఆ రోజుల్లో భూమండలం అంతా ఈ అమ్మవారి శక్తి, శివకేశవుల తత్వం తప్ప మరొకటి లేదు. ఇవన్నీ అంతా ఈ ఎడారి మతాలు, ఈ బిడారు మతాలు అన్నీ కూడా 2000 సంవత్సరాలు కదా వీడు బతికింత చేసి, ఓన్లీ 2000 ఇయర్స్. అపూర్వ సనాతన ధర్మం మనది. ఆ విలువ ఇక్కడికి వచ్చినా నిలబెడుతున్నందుకు నిజంగా మీకు అనేక ధన్యవాదాలు, అనేక శుభములు కలుగ్గాక అంటున్నాను. ఎక్కడ నెదర్లాండ్స్, ఎక్కడి నుంచో మేము వచ్చామంటే మీరు ఉన్నారు కాబట్టి వచ్చాం. ఇంకా మీరు ధర్మం మీద నిలబడ్డారు కాబట్టి వచ్చాం. ఈ పురాణాల మీద ఆసక్తి చూపిస్తున్నారు కాబట్టి వచ్చాం. పురాణం చెప్పేవాడు వ్యాసుడు అంటారు, కానీ వినేవాడు కూడా వ్యాసుడేట. వక్త శ్రోత ఇద్దరు వ్యాసస్వరూపులే.